సర్వేజన సుఖినో భవంతు. జ్ఞానసుధ సభ్యులందరికీ శుభ సాయంత్రం. ఇప్పుడు మీకోసం ఒక 2 చిట్కాలు. 1 టేబుల్ స్పూన్ తేనెలో అర టేబుల్ స్పూన్ అల్లం రసం కలిపి తీసుకుంటే జలుబు వదులుతుంది. ఇలా రోజుకు 3 సార్లు చేయాలి. ఇంకోసారి చెప్పనా? 1 టేబుల్ స్పూన్ తేనెలో అర టేబుల్ స్పూన్ అల్లం రసం కలిపి తీసుకుంటే జలుబు వదులుతుంది. ఇలా రోజుకు 3 సార్లు చేయాలి. అలాగే ఇంకొకటి, 1 గ్లాసు మజ్జిగలో 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర రసాన్ని కలిపి తాగినా కూడా అజీర్తి తగ్గి జీర్ణక్రియ మెరుగవుతుంది. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. 1 గ్లాసు మజ్జిగలో 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర రసాన్ని కలిపి తాగినా కూడా అజీర్తి తగ్గి జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇవి ఇవాళ 2 చిట్కాలు. ఇలాగే రేపు మళ్ళీ ఇంకో 2 చిట్కాలతో కలుద్దాం. అప్పటిదాకా సెలవు. శ్రీమాత్రే నమః.